Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ తల్లిదండ్రులకి పిల్లలు అన్నీ చెప్పుకునే విధంగా స్వేచ్ఛని ఇవ్వాలి అనే టాపిక్ అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఏదన్నా చిన్న తప్పు చేయగానే, లేకపోతే పిల్లలు ఏదన్నా చెప్పకూడని ఏదన్నా బయట చెప్పగానే మనం తిట్టడం కానీ, అరవటం కానీ, గట్టిగా బెదిరించటం కానీ చేసినప్పుడు వాళ్ళు రెండోసారి మనకి ఏ విషయాన్ని చెప్పటానికి ధైర్యం చేయరన్నమాట. అంటే మా పేరెంట్స్ ఇది ఇలాంటివి చెప్తే ఊరుకోరు అని చెప్పేసి, ఏదన్నా జరిగితే చెప్తే నన్నే తిడతారు, ఊరుకోరు, ఇది మంచిది కాదు, ఇది చెడ్డది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. కాబట్టి ఇక పేరెంట్స్కి మనం ఏమీ చెప్పకూడదు అనుకుని ఎక్కడికక్కడ వాళ్ళు ఏ సంఘటన జరిగినా బయట ఏ సందర్భంలో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ పేరెంట్స్తో కమ్యూనికేట్ అవ్వరన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, ఏదన్నా ప్రాబ్లం వచ్చినా, ఏదన్నా ప్రమాదం జరిగినా, ఏదన్నా కింద పడినా కానీ, ఏదన్నా యాక్సిడెంట్ అయినా కానీ, ఎవరన్నా ఏదన్నా వీళ్ళని అన్నా కానీ, ఇలాంటి ఏ విషయాలు కూడా పేరెంట్స్ దగ్గర చెప్పలేరు అనమాట. ఎందుకంటే నువ్వెందుకు చేసావు, నువ్వు ఎలా బట్టి అది అయింది కదా, నువ్వేదో చేయబట్టి అది అవుతుంది కదా అని ఇండైరెక్ట్గా పిల్లల్ని తిట్టినప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే, పిల్లలు ఇక పేరెంట్స్ ఏం మా పేరెంట్స్ ఏం అర్థం చేసుకోరు, ఎంత చెప్పినా వేస్ట్ అని చెప్పేసి పేరెంట్స్కి పిల్లలు ఏదన్నా చెప్పటం కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ ఆపేస్తారనమాట. అట్లా ఆపేసినప్పుడు అక్కడ బయట జరిగేది స్కూల్లో జరిగినాయి కానీ, ఫ్రెండ్స్ మధ్యన జరిగిన గొడవలు కానీ, ఇలాంటివి ఏమన్నా ప్రమాదకరమై వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెప్పరు అనమాట. చెప్పడానికి భయపడతారు. అలా భయపడినప్పుడు ఆ ప్రమాదం తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఇప్పుడు సైకిల్ మీద నుంచి పడ్డాడు, పడినప్పుడు ఇంటికి రాగానే తల్లో తండ్రో ఎవరైనా పేరెంట్స్ తిట్టారనుకోండి, రెండోసారి పడినప్పుడు చెప్పడు. అప్పుడు అది చిన్న దెబ్బ కాబట్టి ప్రాబ్లం ఏముండదు. అదే కొంచెం పెద్ద దెబ్బ, కాలు ఎరగటము అలాంటి ఏదో చేసినప్పుడు జరిగినప్పుడు పేరెంట్స్కి చెప్పకుండా టైం వేస్ట్ చేసినప్పుడు ప్రమాదం తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. అట్లా కొన్ని విషయాల్ని మనం పేరెంట్స్గా మనం వాళ్ళు చెప్పేది ముందు యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి అప్పుడు కాకుండా తర్వాత మళ్ళీ కొంచెం కూల్గా, ఇలా కాదు నాన్న, ఇది కరెక్ట్ కాదు కదా, ఇట్లా చేసుకోవాలి, ఇట్లా నీట్గా ఉండాలి, ఇలా కరెక్ట్గా వెళ్ళాలి, కరెక్ట్గా సైకిల్ తొక్కాలి, కింద పడకూడదు కదా, ఈ పడటం అనేది అందరూ పడుతూ ఉంటారు, మనం కూడా జాగ్రత్తగా చూసుకుని మెల్లిగా పడకుండా ఉండేటట్టు ట్రై చేయాలి అని చెప్పి చెప్పుకోవాలి తప్ప, నీకు ఇంతే, నీకు రాదు, నువ్వు పడితే నీ కాలు ఇరిగిద్ది, అందుకే నేను చెప్పినానా, నేను ఇవ్వనని చెప్పానా నీకు సైకిల్, నువ్వు ఎందుకు వెళ్ళావు బయటికి, ఇలా మనం తిడుతూ అరుస్తూ ఉండటం వలన వాళ్ళు ఏమంటే రేపొద్దున ఏదైనా జరిగినా కానీ వాళ్ళు మనకి చెప్పకుండా భయపడి ఆ ప్రమాదాన్ని ఆ తీవ్రతని వాళ్ళు పెంచుకుని ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మనం పేరెంట్స్గా వాళ్ళు ఏది చేసినా దాన్ని యాక్సెప్ట్ చేసి అది రైట్ అయితే రైటు, రాంగ్ అయితే రాంగ్ అని మెల్లిగా కమ్యూనికేట్ చేసుకోవాలి తప్ప వాళ్ళు వినే విధంగా, వాళ్ళు యాక్సెప్ట్ చేసే విధంగా పాజిటివ్గా స్లోగా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ రోజు తర్వాత రోజు మళ్ళీ తర్వాత రోజు మెల్లిగా కూర్చోబెట్టి మాట్లాడుకుని చెప్పుకోవాలి తప్ప జరిగిన సిచ్యువేషన్ జరిగిన ఎమ్మటే మనం అరిసి అరవటం వల్ల, తిట్టడం వల్ల, గొడవ చేయడం వల్ల, బెదిరించడం వల్ల వాళ్ళు రెండోసారి భయపడి మనకి ఏది చెప్పరనమాట. ఎప్పుడైతే ఒకసారి భయపడి మనకు చెప్పకుండా ఉండటం అలవాటు అయ్యిందో లైఫ్లో ఏ సందర్భం వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనకి చెప్పడానికి భయపడతారు, ఏది మనతో షేర్ చేసుకోరనమాట. దీనివల్ల వాడే సఫర్ అవుతూ వాడే ప్రాబ్లం ఫేస్ చేస్తూ తెలిసి తెలియని పనులు చేసుకుని అదే రైట్ అనుకుని ఇంక నాకెవరు లేరు షేర్ చేసుకొని నేను ఏదనుకుంటే అదే రైట్ అనుకుని వాడు అదే బిహేవ్ చేస్తూ ఎన్నో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడైనా ఫ్యామిలీ అనేది ఎలా ఉండాలంటే ప్రతి ప్రాబ్లమ్ని ఎక్కడ ఏం జరిగినా ఇంటికి వచ్చి షేర్ చేసుకునేటట్టు, కలిసి మాట్లాడుకునేటట్టు పిల్లల్ని మనం పెంచాలే తప్ప పిల్లల్ని భయపెట్టి బెదిరించి అలా చేయకూడదు ఇలా చేయకూడదు అరిసి చెప్పటం వలన వాళ్ళు మనకు చెప్పక వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసి మనతో షేర్ చేసుకోలేక వాళ్ళే సఫర్ అవుతూ ఉంటారన్నమాట. కాబట్టి పేరెంట్స్గా మనం ఏం చేయాలంటే ఎక్కడ ఎలా చేయాలి, ఎలా ఎంతవరకు వాళ్ళని గారాబం చేయాలి, ఎంతవరకు స్ట్రిక్ట్గా ఉండాలి, ఎంతవరకు క్రమశిక్షణ, ఎంతవరకు మంచి చెడు అనేది చెప్పుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది తప్ప అవి తెలియకుండా మనం అరవటం వలన, తిట్టడం వలన, బెదిరించడం వలన పిల్లలు మనకి ఏది చెప్పుకోలేరు అనమాట. ఏ ముఖ్యంగా పేరెంట్స్ మనం ఎలా ఉండాలంటే పిల్లలకి ఏది జరిగినా మంచి అయినా చెడైనా బాధ అయినా సంతోషమైనా ప్రతి ఒక్కటి మనతో షేర్ చేసుకునే విధంగా మనం వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలన్నమాట. పిల్లలతో ఎంత కమ్యూనికేషన్ కానీ, రిలేషన్ కానీ, టైం కానీ, ఆ బౌండ్ ఎంత పెంచుకుంటే వాళ్ళు మనతో అంత షేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ షేర్ చేసినవి అన్నీ మనం యాక్సెప్ట్ చేసి మెల్లిమెల్లిగా ఏదైనా రాంగ్ ఉన్నా, ఏదన్నా చెడు అలవాట్లు ఉన్నా, ఏదన్నా బ్యాడ్ థింగ్స్ ఉన్నా మెల్లిమెల్లిగా కరెక్షన్ చేసి చెప్పాలే తప్ప చెప్పగానే ఒకసారి అరవటం కానీ, తిట్టడం కానీ, బెదిరించడం కానీ చేసినప్పుడు వాళ్ళు రెండోసారి మనకు చెప్పకుండా భయపడి ఇలాంటి మా వాళ్ళకి చెప్తే ఊరుకోరులే అని చెప్పేసి ఆ స్వేచ్ఛ మనం ఇవ్వనప్పుడు వాళ్ళు మనకు చెప్పే ధైర్యం కూడా వాళ్ళు చేయరన్నమాట. దీనివల్ల ప్రాబ్లం వాళ్ళే ఫేస్ చేస్తారు. పెద్దదైనాక కానీ మనకు తెలిసే అవకాశం ఉండదు. ఇది ముందే ఎందుకు చెప్పలేదని మళ్ళీ అప్పుడు అరుస్తూ ఉంటాం మనం. ఇది ముందే చెప్తే ఇది చిన్న సమస్య కదా, తొందరగా అయిపోయేది, నువ్వు ఇంత చేసుకున్నావు ఇంత పెద్దది చేసుకున్నావు అని అప్పుడు అరుస్తూ ఉంటాం. ఎప్పుడైనా కానీ మనం అరిసి తిట్టి బెదిరించి పిల్లలతో మాట్లాడుతున్నా, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తిట్టినా అరిసినా వాళ్ళు రెండోసారి మనతో చెప్పడానికి ధైర్యం చేయరు అనమాట. వీళ్ళకి చెప్పినా వేస్ట్ అయ్యలే అని చెప్పేసి తల్లిదండ్రుల్ని చెప్పే చెప్పటానికి అసలు సాహసించరు అనమాట. కాబట్టి తల్లిదండ్రులుగా మనం ఎలా ఉండాలి అంటే వాళ్ళకి చాలా మోటివేటెడ్గా మంచి క్రమశిక్షణతో వాళ్ళు ఏది చెప్పినా మనం యాక్సెప్ట్ చేసేటట్టు, వాళ్ళు మనతో అన్నీ షేర్ చేసుకునే విధంగా వాళ్ళకి స్వేచ్ఛని ఫ్రీడమ్ని ఇవ్వాలి తప్ప మనం తిట్టి అరిసి కొట్టి ఈ ఊరుకోరు అది ఊరుకోరు నన్నే తిడతారు నాదే తప్పు అంటారు అని చెప్పేసి వాళ్ళు ఆ భావన కలిగింది అంటే వాడు ఇక లైఫ్లో ఎప్పుడు మనతో ఏది షేర్ చేసుకోడు, మన నుంచి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా వాడు పొందలేడు, వాడు ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి ఇచ్చే ఫ్రీడమ్ని ఇచ్చి వాళ్ళు ప్రతి ఒక్కటి మనతో షేర్ చేసుకునే విధంగా వాళ్ళతో మనం బాండ్ మెయింటైన్ చేయాలన్నమాట. అలా చేసినప్పుడు ఎప్పుడు ఏం చేయాలనేది మనం చెప్పగలుగుతాం మెల్లిగా. అంతేగాని చెప్పగానే ఇమీడియట్గా చేంజ్ రావాలని చెప్పి సరిసి చెప్పడం వల్ల వాళ్ళు రెండోసారి మనకి ఏమీ చెప్పకుండా ఉంటారు. కాబట్టి పిల్లలు మనతో అంతా షేర్ చేసుకునే విధంగా మ్యాక్సిమం వాళ్ళతో ఫ్రెండ్లీగా ఫ్రీగా మూమెంట్ ఉంటే వాళ్ళు ఎంతో కొంత మనతో షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది.